ఒక్కసారి బయటికి రండి, మీకు ఎంత కావాలన్నా ఇస్తాను. ఏమండి?
ఏమండి, ఎవరో లోపల?
ఎవరండి? ఎవరు కావాలి? ఓ మీరా? ఏంటి ఇలా వచ్చారు?
మీతో పని ఉండే వచ్చాను.
నాతో పనా? ఏమిటో అది చెప్పండి.
మీతో ఆట పాట ఆడుకోవాలని వచ్చాను.
అది సరే, మరి ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే?
చిచ్చి, ఇటువంటి విషయాల్లో అన్నా లేదు తమ్ముడు లేదు, ఎవడి సుఖం వాడిదే. నీకేమైనా ఇబ్బందా?
నాకేం ఇబ్బంది లేదు, మీ ఇష్టమే నా ఇష్టం.
ఏం కావాలి, ఎంత కావాలి చెప్పండి.
అయ్యో అయ్యో, పడిపోతున్నారు.
ఎక్కడ పడిపోయాను? నీ ఒడిలోనే కదా.
అవునండి, ఈ ఒడిలో సేవ తెచ్చుకోవడానికి వచ్చిన మా పాలిట దేవుడండి మీరు.
మాటలు చిలక పలుకులు పలికావే, గోదావరి గట్టు మీద చిలకలా పలికావే.
హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటా కట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదావరి గట్టు మీద రామసిలకనే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
హే విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగని చేశావే.
చీచి సిగ్గలేని మొగుడు బారంట, గుయ్ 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 అంటూ మీదికి రాకండు.
ఓయ్ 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 గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాల తండు.
గురకెట్టి పడుకోరే గుర్కల్లాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఎక్కేస్తాం ఇట్టాగే డాబాలు.
పెళ్ళై సన్నాళ్ళే అయినా కానీ వస్తారు, తగ్గేదే లేదంటూ నా కొంగునికే పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింట కెట్టుకున్న సందమామావే. హే హే లా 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 లా. హే హే లా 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 లా.
కొత్త కోకేమో కన్నే కొట్టింది, తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది.
ఈ మాత్రం హింటే ఇస్తే సంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఈ అల్లరిగాలేమో అల్లుకు బొమ్మంది, మాటలతోటి కాలక్షేపం పోనేమంటుంది.
అబ్బబ్బ కబడ్డీ కబడ్డీ అంటూ కోతకు వచ్చేనా.
ఏమంటాయి జీవాలు మళ్ళీ ఎప్పుడో అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
అయ్యో సోసీలారా బాగుందే నీ సహకారం, ముద్దులతో చెరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం.
గోదావరి గట్టు మీద రామశిలకనే,
లాలా
నీ జంట కట్టుకున్న సందమామనే.
లాలా.